నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సో వెయిట్ లాస్ జర్నీలో మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, దానికి రిలేటెడ్గా ఏమైనా వెయిట్ తగ్గాలి అంటే ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో వెయిట్ లాస్ తగ్గాలంటే ఓ మంచి చిట్కా, ఫాస్టెస్ట్గా తగ్గిపోవాలంటే ఏమైనా ఉన్నాయంటారా ఆప్షన్స్ అలా?
Definitely yes. Actually weight లాస్లో మేము నార్మల్గా actually we see what is the root cause of the weight gain.
Mm.
Okay, so weight gain ఎందుకు అవుతుంది అని మేము ఫస్ట్ అది చూస్తాం అన్నమాట. దాంట్లో కొన్ని కారణాలు ఉంటాయి.
Mm.
కారణాలు ఒక్కో కారణం అక్కడ అతి ముఖ్యమైన కారణం ఏంటంటే thyroid.
Mm.
In case if your T S H level is very very high, then ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు వెయిట్ పెరగడం స్టార్ట్ అయిపోతుంది. That is one. Number two, insulin resistance. In case మీకు ఇన్సులిన్ రెసిస్టాన్స్ ఆల్రెడీ ఉంది అండ్ ఇన్సులిన్ రెసిస్టాన్స్ అయిన తర్వాత మీకు వెయిట్ గెయిన్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది, so for that also we have to take care.
Mm.
Okay, and in case ఎలా కాదు, మీకు లెజియస్ట్ లైఫ్ స్టైల్ ఉంది and you are eating three to four times in a day and మీరు ఏం చేస్తున్నారంటే like laziest life style maintain చేస్తున్నారు, there is no exercise, there is no physical activities, only sitting job, then going to duty, coming back again, మనం ఇంట్లో ఉండి మనం అన్నీ జస్ట్ కూర్చొని అన్నీ చేస్తున్నాం, ఆ టైప్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ వెయిట్ గెయిన్ అవడం అవకాశం ఉంది, లేజియస్ట్ లైఫ్ స్టైల్ ఉంటే.
Mm. Mm.
And always eating high fat food. Okay, high fat food మనం ఎప్పుడైనా సరే మనం తీసుకోవడం స్టార్ట్ చేస్తే, లేకపోతే ఫ్రీక్వెంట్ ఈటింగ్ హ్యాబిట్ మనకు ఉంటే ఈవెన్ దానివల్ల కూడా మనకు వెయిట్ గెయిన్ అవుతుంది.
Mm. Okay.
So these are the main reasons for the weight gain.
Mm.
So మనం చూడాల్సిన విషయం ఏంటంటే మనం ఏం చేస్తున్నాం actually, we are the only people, we are responsible for our weight gain అని మనం అనుకోవాలి.
Mm. Mm.
దానిలో సపోజ్ మీకు లైక్ వెయిట్ గెయిన్ చాలా ఎక్కువగానే విపరీతంగా పెరిగిపోయింది అంటే, then చాలా if you become obese and బాగా వెయిట్ గెయిన్ అయింది అంటే ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిన స్టెప్ అక్కడ. ఓకే, సో ఈవెన్ నా దగ్గర కూడా కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. సో ఆ మెడిసిన్స్ ద్వారా కూడా మనకు వెయిట్ తగ్గడం స్టార్ట్ అయిపోతాయి.
Okay.
But because it is a metabolic disorder, మనకు కొంచెం టైం పట్ టైం పట్టినా సరే కూడా మెడిసిన్ వాడకుండా కూడా ఒకరు సరిగా చేయొచ్చు.
చేయొచ్చు, అవును సార్.
ఓకే, సో
నార్మల్గా ఎంత టైం పడుతుంది సార్ ఒక మనిషి వెయిట్ తగ్గాలి అంటే?
తగ్గాలి అంటే వాళ్ళ సరిగా నేను చెప్పిన చిట్కాలు సరిగా వాళ్ళు పాటించారంటే it it reduces very fast, చాలా ఫాస్ట్గా తగ్గుతాయి అన్నమాట.
ఓకే, ఏంటి సార్ ఆ చిట్ చెప్పండి సార్ చిట్కాస్.
ఓకే, బట్ చిట్కా పాటించాలి. వాళ్ళ చేయాల్సింది ఏంటంటే like <coughs> two times they have to eat fruits and vegetable.
Fruits, vegetables రా.
పొద్దున ఓన్లీ ఫ్రూట్స్ తినాలి అండ్ రాత్రిపూట ఓన్లీ వెజిటేబుల్ తినాలి సాయంత్రం. Okay, so they should not they have to quit quit breakfast, they have to quit the dinner. ఈ రెండు ప్లేస్లు వాళ్ళు ఏం చేయాలంటే ఒక పూట ఓన్లీ ఫ్రూట్స్ తినాలి, ఒక పూట ఓన్లీ వెజిటేబుల్ తినాలి.
ఓకే.
And food to food six hour gap ఉండాలి. సపోజ్ పొద్దున మీరు ఆరు గంటలకి లేకపోతే ఏడు గంటలకి మీరు సపోజ్ ఫ్రూట్స్ తినేశారు, పొట్ట ఫుల్గా మీరు తినేయాలి. తినేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే like again six hour gap ఇచ్చి మీరు లంచ్ తీసుకోవాలి.
ఓకే.
అండ్ లంచ్ తర్వాత అగైన్ సిక్స్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వెజిటేబుల్ తినాలి. Okay, nothing else apart from this two items. ఈ రెండు ఐటమ్స్ మాత్రమే మీరు తినండి. అండ్ ఒక పూట మీరు you can take the normal rice.
Okay.
ఎప్పుడు వరకు ఎప్పుడు వరకు మీకు ఒక ఐడియల్ వెయిట్కు మీరు రాలేదు, మీకు ఒక అవరేజ్ వెయిట్కు ఎప్పుడు వరకు మీరు రాలేదు, అప్పుడు వరకు ఈ డైట్ పాటించాలి.
Okay.
That is one. The second thing, daily బేసిస్లో ten M L coconut oil in the morning in the empty stomach along with the hot water. వేడి నీళ్ళతో టెన్ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ తీసుకొని మనం తాగాలి, డైలీ బేసిస్ మనం తాగాలి.
ఓకే.
అండ్ దాంతో బట్టి మీరు లెమన్ ఉంది కదా, లెమన్ హాఫ్ లెమన్ తీసుకోండి. ఒక వన్ గ్లాస్ వాటర్లో మీరు వేడి నీళ్ళు వేడి నీళ్ళు తీసుకొని దానిలో హాఫ్ లెమన్ పిండేసి కూడా మార్నింగ్ పూట తాగాలి. ఈ రెండు చిట్కా పాటించండి. ప్లస్ డైట్ ప్యాటర్న్ నేను ఏదైతే చెప్పానో అది మీరు పాటించండి. దాంతో బట్టి మీరు మానేయాల్సిన ఐటమ్ ఏమేమి ఉంది అది కూడా చెప్తాను.
Sure.
ఎప్పుడు వరకు మనకు ఐడియల్ వెయిట్కు మనం రాలేదు అంటే అవాయిడ్ చేయాల్సిన ఐటమ్స్ నేను చెప్తాను. అది ఏంటంటే మిల్క్ అవాయిడ్ చేయాలి, స్వీట్స్ అన్నీ అవాయిడ్ చేయాలి, and milk and milk product avoid చేయాలి, అండ్ జంక్ ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేయాలి, హోటల్ ఫుడ్ కూడా మనం అవాయిడ్ చేయాలి. We have to take only home made items.
Okay.
Okay, hotel food కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఇది అన్నీ చేసేస్తే అక్కడ మనకు మ్యాక్సిమం వెయిట్ అక్కడ తగ్గడం అవకాశం ఉంది. అండ్ దీని ద్వారా ఏమవుతుందంటే మనకు మెటాబాలిజం కరెక్ట్ అవుతుంది. అండ్ మెటాబాలిజం కరెక్ట్ అయితే ఆటోమేటికలీ మనకు వెయిట్ నార్మల్ వెయిట్కు రావడం అవకాశం ఉంటుంది.
Okay.
Okay, it it cures very fast actually. And దీంతో పాటు మనము ఇన్ కేస్ మెడిసిన్ మనం వాడామనుకో ఇంకా double the result you will get.
Okay.
Okay.
So ఎట్లా ఉంటుంది. ఇన్ కేస్ మెడిసిన్స్ ఎవరికైనా సరే కావాలంటే, these are all natural medicines, so they can come to my clinic and they can contact me.
Okay sir.
Thank you.
Thank you so much, sir.